హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు? రైనీ సీజన్లో వేడివేడిగా అన్నంలో వెల్లుల్లి కారం చామదుంపలు ఫ్రై చేసుకొని తింటే చాలా బాగుంటుంది. నాకు యాక్చువల్గా చామదుంపలు అంటే ఇష్టం ఉండదు, బట్ ఈ ఫ్రై ట్రై చేశాక దాని మీద ఇష్టం వచ్చింది. ఎంత బాగుందంటే మీరు ట్రై చేసి చెప్పండి. చాలా ఈజీ రెసిపీ. కారం, ఉప్పు, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు వేసి మిక్సీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. Then చామదుంపలు చిన్నగా కట్ చేసుకొని డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేసుకొని అందులో చామదుంపలు వేసి ఫ్రై చేసుకోవాలి రెడ్డిష్గా వచ్చేంత వరకు. నేనైతే రెడ్ అండ్ వైట్గా ఉన్నట్టు ఫ్రై చేసుకున్నాను, చూసారు కదా. అండ్ అందులో మనం పచ్చిమిర్చి, కరివేపాకు అండ్ వెల్లుల్లిపాయలు కూడా వేసాను. పచ్చిమిర్చి వేయలేదు, వేసుకుంటే కూడా ఇంకా బాగుంటుంది. Then after that అది బాగా ఫ్రై అయ్యాక నేను స్టవ్ ఆఫ్ చేసేసి అప్పుడు ఆ వెల్లుల్లి కారం అనేది వేసాను. ఎందుకంటే నేను ప్యాన్ వచ్చి ఐరన్ ప్యాన్, అది చాలా హీట్గా ఉంటుంది కాబట్టి కొంచెం హీట్ చాలు కదా కారం ఫ్రై అవ్వడానికి అని నేను లాస్ట్లో ఆ వెల్లుల్లి కారం ఫ్రై చేసి బాగా మిక్స్ చేసుకున్నాను. అండ్ చాలా బాగుంది. నేను విత్ గీతో తిన్నాను ఫ్రై. అంటే లాస్ట్లో అయితే కర్డ్ రైస్తో తినండి, చాలా చాలా యమ్మీగా ఉంది. And thank you for watching. Please to subscribe. Thank you. Bye bye.